Hello everyone. So Baahubali the epic release trend ను కూడా రికార్డును బద్దలు కొట్టి ఇప్పుడు నంబర్స్ వన్ స్థానంలో ఉంది the baahubali epic. అప్పుడెప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో baahubali రిలీజ్ అయ్యి వన్ డేలోనే వంద కోట్లకు పైగా కలెక్ట్ చేసి రికార్డులు బద్దలు కొట్టింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. అది కూడా ఒక hundred fifty rupees ticket tickets తోటి ఆ రేంజ్ లో వంద కోట్లు కలెక్ట్ చేసి ఒక కొత్త రికార్డును సొంతం చేసుకుంది baahubali. దాని తర్వాత ఆ రోజులలో అప్పుడు ఇలా ఆ వంద కోట్లు వసూలు చేసిన సినిమా ఏది రాలేదు. మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్ లో baahubali టూ రిలీజ్ అయ్యి మళ్ళీ తన రికార్డులు తనే బద్దలు కొట్టుకుంది. అప్పుడు రెండు వందల కోట్లకు పైగా వసూలు చేసి మళ్ళీ ఒక రికార్డు క్రియేట్ చేసింది baahubali టూ. ఇప్పుడు ఈ ట్రెండ్ రీ రిలీజ్ ట్రెండ్ ఎలా నడుస్తుందో ప్రతి హీరోకి బర్త్డేలకు కానీ ఏదన్నా పండగలకు కానీ లేదా ఏదన్నా వాలంటీర్స్ డేలకు కానీ సినిమాలు ఎలా రిలీజ్ చేస్తున్నారో, సో అన్ని రిలీజ్ అయిన రీ రిలీజ్ ఎంజాయ్ చేశారు. కానీ రికార్డ్ స్థాయిలో చూసుకుంటే మాత్రం మళ్ళీ baahubali the epic ముందుగా ఉంది. ఫస్ట్ ఇన్ని రోజులు దిల్ సినిమా, దళపతి విజయ్ దళపతి సినిమా దిల్ సినిమా ఉండే, అది ఫస్ట్ ఏడు కోట్లు వసూలు చేసి మొదటి స్థానంలో ఉండే. దాన్ని బ్రేక్ చేసి గబ్బర్ సింగ్, అసలు గబ్బర్ సింగ్ అప్పుడు రికార్డ్ స్థాయిలో టికెట్లు రీ రిలీజ్ బుక్ అయ్యి ఎనిమిది కోట్లకు పైగా వసూలు చేసి నంబర్ వన్ స్థానంలో ఉండే. దాని తర్వాత ఆ గబ్బర్ సింగ్ ఇన్ని రీ రిలీజ్ సినిమాలు అయినా కూడా ఆ దాని రికార్డ్స్ బ్రేక్ చేయలే బ్రేక్ చేయలేకపోయింది. అలాంటిది గబ్బర్ సింగ్ రికార్డ్స్ ని మళ్ళీ ఇప్పుడు baahubali the epic record బద్దలు కొట్టేసింది. దగ్గర దగ్గర తొమ్మిది కోట్లకు పైగా టికెట్లు కలెక్షన్స్ వసూలు చేసి ఇప్పుడు గబ్బర్ సింగ్ రికార్డ్స్ లేపి పడేసింది. ఎలా అంటే ఓన్లీ ప్రీమియర్ షోలే ఐదు కోట్లకు పైగా బుకింగ్ అయ్యాయి. ఓన్లీ ప్రీమియర్ షోలే. మనకు సినిమా అనేది థర్టీ ఫస్ట్ కుంటే ప్రీమియర్ షోలు థర్టీ రోజు నైటే స్టార్ట్ అయ్యాయి. అలాంటి ప్రీమియర్ షోలకే దగ్గర దగ్గర ఐదు కోట్లు వసూలు చేసి సెన్సేషన్ సృష్టించి దాని తెల్లారి థర్టీ ఫస్ట్ రోజున మళ్ళీ నాలుగు కోట్లకు పైగా టికెట్లు బుక్ అయిపోయి ఒక రికార్డు క్రియేట్ చేసుకొని మళ్ళీ కూర్చుంది. రీ రిలీజ్ అయినా అటు కొత్త ట్రెండ్ అయినా సినిమాలను బద్దలు కొట్టాలంటే prabhas అన్న తర్వాత ఎవరైనా అని మళ్ళీ నిరూపించాడు జక్కన్న. ఎందుకంటే ఆ రేంజ్ లో ఆ రోజుల్లో baahubali తీసుకొచ్చి ప్రపంచానికి పరిచయం చేశాడు. దాని తర్వాత రీ రిలీజ్ ట్రెండ్ ఎలా మళ్ళీ కొత్తగా సృష్టించాలి అని చెప్పి కొత్తగా ఆలోచించి రెండు పాటలను తీసుకొచ్చి ఒకే పాటగా చేసి ఎపిక్ గా మన ముందుకు తీసుకొచ్చి మళ్ళీ ఒక రికార్డు క్రియేట్ చేసి కొత్త సీన్లను యాడ్ చేసి ఇప్పుడు మళ్ళీ తొమ్మిది కోట్లకు పైగా వసూలు చేసి నెంబర్ వన్ స్థానంలో ఉంచాడు the baahubali epic ని. జక్కన్న మార్క్ పూర్తిగా చూపించాడు. రెండు పాటలను మూడు గంటల పైన కూర్చోబెట్టి ఆడియన్స్ ని ఇంకా ఇంప్రెస్ చేస్తున్నాడు అంటే దీనికి మామూలు విషయం కాదు ఇది. ఎందుకంటే ఒక రీ రిలీజ్ సినిమా కూడా ఈ రేంజ్ లో టికెట్లు బుక్ అయ్యి కొత్త సినిమాని పక్కన పెట్టేంతగా రికార్డులు బుక్ బుక్ చేస్తుందంటే జక్కన్న ఆ లెవెల్లో చేశాడు. కొత్త సినిమా యాడ్ చేసే వరకు ఇంకా సినిమా పైన కాస్త హైప్ పెరిగి ప్రజలు ఆడియన్స్ వెళ్ళడానికి ఎక్కువ చూపిస్తున్నారు. చాలా మంది ఫ్యాన్స్ ఎందుకు ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారు. సినిమాను కూడా చాలా మంది బుక్ చేసుకుంటున్నారు. ఫస్ట్ అయితే ఏ రికార్డ్స్ ఉండేనో ఆ రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టాలన్న baahubali. ఎందుకంటే baahubali రికార్డ్స్ ను నార్మల్ గా అయినా baahubali వన్ టూ పార్ట్స్ అయినా ఇంతవరకు వాటి రికార్డులు ఏ సినిమా బద్దలు కొట్టలేదు. ఎందుకంటే baahubali వన్ వెయ్యి కోట్ల పై వసూలు చేసి, baahubali టూ రెండు వేల కోట్ల పైకి వసూలు చేసి ఇంతవరకు దాని రికార్డులు ఏ సినిమా కూడా బద్దలు కొట్టలేదు. పుష్ప వచ్చింది కానీ అంతగా అందుకోలేకపోయింది. దాని తర్వాత మళ్ళీ రికార్డులు బద్దలు కొట్టాలంటే prabhas అన్ననే. రీ రిలీజ్ ట్రెండ్ కూడా ఇంతెందుకు రీ రిలీజ్ ఎలాంటి ట్రెండ్ నడుస్తుందో చూపిస్తుందో, ఫ్యాన్స్ అందరికి ఎంత ఉత్సాహమైన గబ్బర్ సింగ్ అయినా మహేష్ బాబు సినిమాలు అయినా ఏమైనా వచ్చినా కూడా అంతే అంతే ఉత్సాహంగా బుక్ చేస్తారు. కానీ ఒక baahubali ని రిలీజ్ అయ్యి ఏ రేంజ్ లో ఫ్యాన్స్ ఉంచారనేది ఇప్పుడు మనకు అర్థమైపోయింది. తొమ్మిది కోట్లు అంటే మామూలు విషయం కాదు కదా. ఒక డే వన్ లోనే తొమ్మిది కోట్లు గ్రాస్ వసూలు చేసి baahubali the epic ఒక మళ్ళీ కొత్త రికార్డు సృష్టించింది.